ఏ బాబు, ఎవరు వెళ్తున్నారు ఇటు? ఎవరో పెద్ద వ్యక్తి వెళ్తున్నాడు, అందుకే ఇంతమంది జనం వెళ్తున్నారు. ఎవరు వెళ్తున్నారు? యేసు. ఓ యేసు! ఒక గుడ్డివాడు, ఒక గుడ్డివాడు. మార్కు సువార్త 10వ అధ్యాయము 45, 46 వచనాలు, ఈ చరణాలు అన్నీ ఉంటాయి, లైన్లన్నీ ఉంటాయి. కేక వెయ్యగా యేసు ఆగిపోయాడు. ఏమిట్రా, ఎందుకు ఆపావు నన్ను చెప్పు, ఏమిటి చెప్పు, నన్ను ఎందుకు ఆపావు అంటే అంటున్నాడు, పుట్టినది మొదలుకొని నేను గుడ్డివాడినయ్యా. అయితే ఏం చేద్దాం? నేను ఈ స్థితిలో బ్రతకటానికి ఇష్టపట్లా, ఇలా జీవించడానికి నేను కోరుకోట్లా, ఇలా నడవడానికి నేను ఇష్టపట్లా. మరేం చేద్దాం? ఈ స్థితి నుంచి నన్ను విడిపించు. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఈ స్థితి నుంచి ఏం చేయమన్నాడు? ఏం చేయమన్నాడు? విడిపించాయా. దేవుడు ఆశ్చర్యపోయాడు. ఆ స్థితి నుంచి విడిపించమని అడుగుతున్నాడు కదా, దేవుడు కోరుకున్నాడు. అందుకోసమే నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెబుతాను. సంగమా, ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, వాడు ఆ స్థితిలో బ్రతకడానికి ఇష్టపడలా, వాడు ఆ స్థితిలో జీవించడానికి ఇష్టపడలా, తన స్థితి మారాలని కోరుకున్నాడు. నీ జీవితంలో కూడా నీ స్థితి మారాలని దేవుని అడుగు, నీ బ్రతుకు మారాలని దేవుని అడుగు. ఎంతకాలం ప్రభు ఈ పాపంలో నేను ఉండేది, నా వల్ల కాదు, నేను ఉండలేను, నాకు ఈ పాపం నుంచి విడుదల ఇవ్వని నువ్వు అడిగితే నిన్ను పాపము నుంచి విడిపించి దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో గొప్ప అద్భుతం చేస్తాడు. అద్భుతాలు ఎవరి జీవితంలో జరుగుతాయంటే వారున్న స్థితిలో నుంచి బయటికి రావాలనుకునే వారి జీవితంలో జరుగుతాయి. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, నీ ఉన్న స్థితిలో నుంచి నువ్వు బయటికి రావాలని కోరుకో.